విశాఖ పౌర గ్రంధాలయంలో తప్పిట గుళ్ళు మా గుండె చప్పుడు లఘు చిత్రాన్ని ప్రదర్శించారు. దర్శకులు డాక్టర్ పిసి ఆదిత్య దర్శకత్వంలో డ్రీమ్ షెల్టర్స్ అధినేత కోలా రవిశంకర్రావు ఈ లఘు చిత్రాన్ని నిర్మించారు. ఈ కార్యక్రమానికి జీవీఎంసీ మాజీ డిప్యూటీ మేయర్ దాడి సత్యనారాయణ, విజయ్ నిర్మాణ్ కంపెనీ అధినేత సూరపనేని విజయ్ కుమార్, సినీ నటులు తేజ్ తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా దాడి సత్యనారాయణ మాట్లాడుతూ అంతరించిపోతున్న ప్రాచీన కళలను పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. కళల పరిరక్షణ కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతి ఏటా బడ్జెట్లో నిధులు కేటాయించాలన్నారు. నిర్మాత కోలా రవిశంకర్రావు మాట్లాడుతూ కళలు అంటే తనకు ఇష్టమని, అంతరించిపోతున్న కళలను పరిరక్షించే బాధ్యతలో భాగంగా లఘు చిత్రాన్ని నిర్మించినట్లు పేర్కొన్నారు. తప్పిటగుళ్ళు కళను ప్రపంచానికి తెలియచెప్పాలని ఈ చిత్రాన్ని ఆన్లైన్లో విడుదల చేసినట్లు తెలిపారు. డ్రీమ్ షెల్టర్స్ అనేక సేవా కార్యక్రమాలు చేయడమే కాక కళాకారులకు అండగా ఉంటుందన్నారు. డ్రీమ్ షెల్టర్స్ సబ్బవరంలో వేసే కొత్త లేఅవుట్ వెంచర్ బ్రోచర్ను ఆవిష్కరించారు. అనంతరం కళాకారులను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా తప్పిటగుళ్ళను ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో చిత్ర నటీనటులు, సాంకేతిక నిపుణులు పాల్గొన్నారు.
ఒక్కసారి మీ చప్పట్లతో ఆ గ్రామ సర్పంచ్ వేధించారు.
ఊపిరితో కొట్టుకుంటున్న మా గుండె చప్పుణ్ణి గుర్తించండి. ఇప్పుడు ఏటంతావు?
అసలు నిన్ననాలరా, ఒక్కరోజైనా నన్ను నిలదీసావా? భూమి అమ్మటానికి లేదని చెప్పావా? పొలం అమ్మినప్పుడల్లా సంతకం పెట్టావు. పెద్ద ఆఫీసర్ మరి నువ్వు.
అయిందేదో అయిపోనాది, ఉన్న పొలమంతా పోనాది. ఇప్పుడు ఏడు చేస్తావు?
అదేరా నేననేది, ఏడు చేస్తావు? ఇల్లెట్టా గడిచేది? పిల్లాడు చదువెట్టా గడుస్తుంది?
ఓ అదా నీ భయం. నేను ప్రెసిడెంట్ గారి పొలంలో పాలేరుగా పనిచేస్తాను. నెలకి 200 ఇత్తా అన్నారు, సరేనా?
కళాకారుడు కొడుకు కూలోడయ్యాడనమాట.
బాధపడకరా అయ్యా.
ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు. కమాన్.
ఒకసారి.
రోజున విశాఖపట్నంలో పౌర గ్రంథాలయంలో తప్పెటగుళ్ళు అనేటువంటి చిన్న సినిమాని ప్రజలందరికీ అందించాలి అనేటువంటి మంచి ఆలోచనతో డ్రీమ్ షెల్టర్ అధినేత మా సోదర సమానులు కోలా రవిశంకర్ గారు కళల మీద ఉన్నటువంటి అభిమానంతో అంతరించిపోతున్నటువంటి కళల్ని ప్రజలకు తెలియజేయాలి, కళలు బతికించాలనేటువంటి ఆలోచనతో ఓ మంచి కార్యక్రమాన్ని తీసుకున్నందుకు కోలా రవిశంకర్ గారికి అభినందనలు తెలియజేస్తూ, ఈవేళ తప్పెడిగుళ్ళు అనేటువంటిది ఈవేళ ఇక్కడ ప్రదర్శించడం చూసాం. మరి ఇవి చూస్తూ ఉంటే మన తల్లిదండ్రులు, మన తాతలు ఇంకా ఇలాంటి కళలు ఎన్ని చూస్తుంటారో అనేటువంటి మనం గుర్తు తెచ్చుకుంటూ ఉంటాం. మరి నేనైతే కోరేది, ఈ కళలు ఓ తప్పిడి గుళ్ళే కాదు, సేవగరడి, సాముగరడి, బొమ్మలాట, ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని వందల కళలు మన భారతదేశంలో, ముఖ్యంగా AndhraPradesh లో, ఇంకా ముఖ్యంగా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల్లో ఉండడం మన అదృష్టం. మరి ఇలాంటి కళలు అంతరించిపోతున్నాయి. మరి ఇలాంటి కళలు అంతరించిపోతున్న తరుణంలో మనం ఏం చేస్తే కళలు బ్రతుకుతాయి? రాబోయే మన పిల్లల పిల్లల తర్వాత మన రాబోయే తరానికి మనం ఏం చెప్పాలి, ఎలా బతికించాలంటే ఇది కోలా రవిశంకర్ లాంటి వాళ్ళు ముందుకొచ్చి చేయడం ఒక ఎత్తు అయితే, ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, వేలాది కోట్ల రూపాయలతో బడ్జెట్ ప్రకటిస్తున్నారు. నేనైతే కోరుతున్నా రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారిని కళలు బతికించడం కోసం కొంత బడ్జెట్ ప్రతి సంవత్సరం బడ్జెట్లో పెట్టి ఏదైతే కళలు కనుమరుగవుతున్న ఆ కళలన్నీ కూడా ప్రజల ముందుకు తీసుకొచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలని, అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా కళల కోసం నిధులు కేటాయించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నా. అదే కాకుండా ఈవేళ సినీ పరిశ్రమ ప్రజలు ఎంతోమంది ఆకర్షించుకున్నటువంటి సినీ పరిశ్రమ సినిమాలు తీస్తున్నారు. నేనైతే మళ్ళీ ఇంకో సందర్భంగా కోరేది, ప్రతి సినిమాలో కూడా ఒక సినిమాలో ఒక రకమైన కళని పెట్టి దాని గురించి ఆ సినిమాలో ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ప్రజలందరికీ తెలిసే విధంగా చేసినట్టయితే ఇది కళలు బ్రతుకుతాయి. మన భారతదేశం, AndhraPradesh, మన సంస్కృతి సాంప్రదాయాలు ప్రపంచానికి వెళ్తాయి. మన అదృష్టం ఏంటంటే ఇలాంటి కళలు మన దగ్గర మన AndhraPradesh లో తప్పితే భారతదేశంలో కొన్ని రాష్ట్రాల్లో ఉండొచ్చు, కానీ ప్రపంచంలో ఎక్కడ కూడా లేవు. ఇవి మన భారతదేశానికి ఒక మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చేటట్టుంది. కావున మరి ఇలాంటి కళను బ్రతికించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ, మరి మా సోదరుడు కోలా రవిశంకర్ ఓ మంచి వ్యక్తి, కళను బ్రతికించాలంటే ఒక దృక్పథం అయితే ఎంతోమంది కళాకారులకి ఆర్థికంగా చేయూతిస్తుంటాడు, దైవ కార్యక్రమాలకు డొనేషన్ ఇస్తుంటాడు, అన్న సంతర్పణలు చేస్తూ ఉంటాడు. తను సంపాదించిన దాంట్లో నేను రూపాయి సంపాదిస్తే అర్ధ రూపాయి ప్రజల కోసం, పేదవాళ్ళ కోసం వెచ్చించేటటువంటి రవిశంకర్ ఇలాంటి మంచి కార్యక్రమంతో చేసినందుకు, ఇలాంటి తప్పిడిగుళ్ళు అనేటువంటి దాన్ని కళని బయట తీసుకొచ్చిన వారిని అభినందిస్తూ, ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా మంచి కార్యక్రమాలు చేసే విధంగా ఆయన ఆరోగ్యాలతో మరి వ్యాపారంలో కూడా ముందుకు వెళ్ళి ఇలాంటి కళలు బతికించడానికి విధంగా మరి మా భగవంతుడు తిరుపతి వెంకటేశ్వర స్వామి మన వెలవేల్పు ఆయన్ని, ఆయన కుటుంబాన్ని, ఆయన సంస్థని, తన డ్రీమ్ సెల్స్ సంస్థను కూడా దీవించి ముందుకు తీసుకెళ్లే విధంగా చేయాలని చెప్పి కోరుతూ మీ అందరి సెలవు తీసుకుంటున్నా. నమస్తే.
ప్రాచీన కళలంటే చాలా ఇష్టం. అవి అంతరించిపోతున్నాయని మనకి తోచిన ఉడత సహాయం వాళ్ళకి చేస్తూ ఈ కళని ప్రపంచానికి తెలియజేయాలని ఈరోజు వరల్డ్ వైడ్గా ఆన్లైన్లో ఓపెనింగ్ అయ్యింది. మొత్తం యుఎస్ అంతా, ఆస్ట్రేలియా, ఆల్ తెలుగు అసోసియేషన్స్కి ఇవి ఫార్వర్డ్ అయ్యాయి. ప్రపంచవ్యాప్తంగా తప్పిడి గుళ్ళు అంటే ఏంటో తెలియాలని నా ఉద్దేశంతో ఈ సినిమా తీశాను. ఇంకా చాలా చాలా ప్లాన్స్ ఉన్నాయి. రానున్న కాలంలో ఈ డ్రీమ్ షెల్టర్ అనేక సోషల్ వర్క్స్, అనేక కళాకారులకు సన్మానం చేయాలని కోరుకుంటున్నాను. Thank you.